Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
మన ప్రియతమ జనరల్ మేనేజర్ శ్రీ లలిత్ కుమార్ గారికి, అదేవిధంగా ఎస్ఓడిజిఎం గోపాల్ సింగ్ గారికి, మరియు ఈరోజు మనము పదవీ విరమణ కార్యక్రమం నిర్వహించుకునే అమరేందర్ రెడ్డి గారికి ఈరోజు పదవీ విరమణ కార్యక్రమం వాస్తవంగా అమరేందర్ రెడ్డి సార్ చాలా సిన్సియర్గా ఉంటారు. అసలు సార్ ఆఫీస్లో ఉన్నారా లేరా అనే విషయం కూడా చాలా మంది తెలియదు. ఈరోజు రిటైర్మెంట్ ఉంది అని చెప్పేసి మేము తెలియజేస్తే సార్ అసలు సార్ ఎక్కడ ఉంటారు అని కూడా కొద్దిమంది అడిగిన దాఖలాలు ఉన్నాయి.
సింగరేణి సిరుల తల్లి, ఇటువంటి సిరుల తల్లికి ఆల్మోస్ట్ నలభై మూడు సంవత్సరాల తన అమూల్యమైన సేవల్ని అందించి ఈ రోజున పదవీ విరమణ అవుతున్నటువంటి మన శ్రీ అమరేందర్ రెడ్డి గారు డీజీఎం గారికి ఏర్పాటు చేసిన మన జిఎం ఆఫీస్ ఉద్యోగుల తరఫున ఏర్పాటు చేసినటువంటి ఈ ఆత్మీయ సన్మాన కార్యక్రమం ఇచ్చేసినటువంటి మన ప్రీతమ జనరల్ మేనేజర్ గారు శ్రీ లలిత్ కుమార్ గారు, ప్రీతమ ఎస్ఓటి జిఎం గారు శ్రీ గోపాల్ సింగ్ గారు, డీజీఎం పర్సనల్ శ్రీ రవీంద్ర రెడ్డి గారు, అందరూ కూడా wish you happy new year. అలాగే మన ఈ రోజు రిటైర్ అవుతున్నటువంటి అమరేందర్ రెడ్డి గారికి once again I wish him happy, healthy and contented retirement. Thank you, thank you very much.
పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఈ కంపెనీలో అందరం ఒకటేసారి డిసెంబర్లో జాయిన్ అయ్యాం. మా బ్యాచ్లో లాస్ట్ ఆఫ్ the two ఈ ఈ డిసెంబర్లో అమర్ రిటైర్ అవుతారు, ఏప్రిల్ మేలో. ఇవన్నీ చాలా లాంగ్ స్టాండింగ్ మెమరీస్ అన్నమాట. అందుకనే అనుకున్నాను ఊర్లో నేను రాత్రే వచ్చాను అనేసి, బట్ కలుద్దాం ఎటువంటి స్థితిలో అన్నాడు. ఈరోజు ఉన్న మనం పోతే ఇంటి దగ్గర లేడు, సో లేడేమో అనుకున్నాను. ఇందాక మెసేజ్ పెట్టిండాడు అనమాట, ఈరోజు నా లాస్ట్ రిటైర్మెంట్ ఇయర్. సరే అందుకని రావాల్సిన కంపల్సరీగా వస్తాను అనుకున్నాను, వచ్చాను అనమాట. ఎందుకంటే లాస్ట్ ఆఫ్ the మిత్రుల్లో సింగరేణి నుంచి దూరం అయిపోతున్నాను అనేసి. వాళ్ళ నేటివ్ ప్లేస్ ఇక్కడే కాలువ శ్రీరామ్ నగర్. బట్ దురదృష్టవశాత్తు కరోనా టైంలో ఆ, వాళ్ళ మిస్సెస్ చనిపోయింది. పదిహేను రోజులు దాదాపు హాస్పిటల్లో ఉంది. She was a very nice woman. మా అందరికీ మంచి, అంటే మా కుటుంబాలతో మంచిగా ఆత్మీయతగా ఉండే ఓ మంచి మనిషి. అప్పటి నుంచి వాడు కొద్దిగా మనిషి కూడా డల్ అయ్యాడు. దాంతోపాటుగా హార్ట్ ప్రాబ్లం ఉంది. సో ఇవన్నీ పక్కకు పెడితే ఎక్కడ పని చేసినా కూడా దానికి.
ముఖ్యంగా ఈ కార్యక్రమానికి అటెండ్ అయినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. ముఖ్యంగా రెండు విషయాలు చెప్పాలి. నేను ఈ ఏరియాకి ఫిబ్రవరిలో వచ్చాను. క్వాలిటీ డిపార్ట్మెంట్ కాకముందు నేను మైన్స్లో చేసేవాడిని మేనేజర్గా. ప్రొడక్షన్ సైడ్ కంప్లీట్గా నా thirty eight years production side చేశాను. క్వాలిటీ డిపార్ట్మెంట్ రాగానే ఫస్ట్ కొంచెం ఆందోళన చెందిన, ఈ పేర్లు ఇవన్నీ ఏంటి, ఎట్లా చేసి ఇవన్నీ అనగానే నాకు అమరేందర్ రెడ్డి గారు ఇక్కడ ఆపద్బాంధవులాగా, దేవుడిలాగా నాతో పాటు ఈ పది నెలలు నీకు నేను ఉన్నా, నువ్వు ఏమి భయపడకు, ఏ డ్రాఫ్ట్ ఉన్నా ఏ నోట్ ఉన్నా ఆఫీస్ నోట్స్ అన్నీ నేను నేను చూసుకుంటా, నువ్వు ఫీల్డ్లో చూసుకో అని చెప్పి నాకు అభయహస్తం ఇచ్చాడు.
కూడా ఇనాగ్రేషన్ చేసుకుంటాం.
సింగరేణిని మరి మీరు అందరూ కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.
వీళ్ళు డీజీఎం ఎస్టేట్
ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
Today's function G M R Kumar గారికి రెడ్డి గారితో నేను శ్రీరాంపూర్ ఏరియాలో సేమ్ గలీలో ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ మేము ఉండడం, అలాంటి అదృష్టం నాకు కలిగింది.
కంప్లైంట్ ఇద్దామా లేకపోతే ఈ స్టేట్
ఆ, నేను బి ఎయిట్ క్వార్టర్లో ఉండేవాళ్ళు అప్పుడు.
మనం ఏదైనా చేస్తే
ఆ టైంలో I was in charge of tunnels and shaft.
duplicate
Sir అక్కడ అంటే just I I was provided residence and office at Srirampur area, though I total Singareni చూసేవాళ్ళు నేను. సో ఆ టైంలో మా ఎదురుగానే quarter B two and Amarender Reddy గారు బి త్రీ క్వార్టర్లో ఉండేవాళ్ళు. ఆ త్రీ ఇయర్స్ పీరియడ్ లో I think hardly three days మేము ఇప్పటికి కలిసాము. అంటే ఎంత ఓకే, ఇప్పుడు కూడా ఆఫీసులలో ఇప్పుడు హలో హాయ్ ఎంత అమరేందర్ రెడ్డి సార్తోనే ఇప్పటికే అయింది. కానీ రిగార్డింగ్ the కాలనీలో మాత్రం ఎలాంటి అంటే మనకు అలాంటి ప్రాబ్లమ్స్ ఉండేది కాదు. One fine day evening time healthy, happy, peaceful, joyful and content and retire life to Amarender Reddy sir. Thank you very much.
I knew him, Sri Amarender sir, while he was working in G D K three incline. So as per the speakers, he is very cool and calm and leading a quality life in quality department. So I wish him all the best and a happy and prosperous healthy life, healthy retired life, sir. And in, on this occasion, I request family members to take care of him.
Though he's very cool and calm, not extrovert. Sir మా నాకు తెలిసి సార్ మనసులోనే ఎక్కువ పెట్టుకుంటాడు. కొంచెం ఎక్స్ట్రావర్ట్ ఉన్నోడైతే ఆయనకు ఉన్నదంతా కూడా ఫ్లష్ అవుట్ అయ్యింది. దానికి కాదు, దాని కేర్ తీసుకొని కొద్దిగా family members sir retirement life take care చేయాలని.
నేను ఆర్కే ఫైవ్లో మేనేజర్గా చేస్తున్నప్పుడు two thousand twelve two thousand thirteen అక్కడ మళ్ళీ కొంతకాలము క్లబ్లో అక్కడిక్కడ కలవటం, he was అక్కడ డిగ్రీ ఇన్ఛార్జ్. Then again ఇక్కడ జనవరి క్వాలిటీకి వచ్చినప్పుడు అమరేంద్ర గారు ఇక్కడ ఆర్జీ వన్లో చేస్తూ ఉన్నారు. ఆర్జీ వన్ క్వాలిటీ ఆయన నడిపిస్తుండే. Used to help our Sai Prasad very much. R G వన్లో అన్ని మైన్స్ సంబంధించిన సీమ్స్ కానీ, బుక్ కానీ, క్వాలిటీ కానీ, దానికి సంబంధించిన పూర్తి వివరాలు కేవలం ఆయనకే తెలుసు, ఇంకెవరికి తెలియదు. So after his retirement it is a void which should be filled up. రెగ్యులర్గా ఆయన కామ్గా తన పని తను చేసుకుంటూ ఉంటాడండి. So I feel him to be a very good person, composed mind and hard working and intelligent too. So అందరూ మాట్లాడారు. I pray God to bless him with good health and prosperity. Thank you very much.
అందరికీ నమస్తే. ముఖ్యంగా ఈరోజు పదవీ విరమణ పొందుతూ మనందరి యొక్క ఆత్మీయ సన్మానాన్ని స్వీకరిస్తున్న మన ప్రియతమ శ్రీ అమరేందర్ రెడ్డి గారు, డీజీఎం క్వాలిటీ, మిత్రులు శ్రీ వైద్య గారు, G M quality R G region, Shri Gopal Singh గారు ఎస్ఓ టు జిఎం, శ్రీ రవీందర్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ డీజీఎం పర్సనల్, శ్రీ క్రాంతి కుమార్ గారు ఆఫీసర్స్ అసోసియేషన్, శ్రీ రాజు గారు సీఎం మన ఏపీసీ పిట్ సెక్రటరీ అంటే రిప్రజెంటేటివ్ జిఎం ఆఫీస్, మరొక మిత్రులు సీనియర్ శ్రీ త్యాగరాజు గారు, శ్రీ సాయి ప్రసాద్ గారు, డివి రావు గారు, రాజు గారు, వీరారెడ్డి గారు, మిగిలిన అధికారులు, మిగిలిన G M office staff, ladies, organisers అందరికీ మరొకసారి కూడా అందరూ ఈరోజు వీరికి సుమారు మిత్రులను ఊహించండి, ఇప్పుడు కొంతమంది కొత్తగా చేరిన వాళ్ళు ఉన్నారు. నలభై మూడేళ్ల service, it's a quite long, ఒక ఒక జీవితం, almost half the life or full life మన ప్రొఫెషనల్ లైఫ్. ఇంకోటి వారు పనిచేసిన ప్లేసుల్ని గమనిస్తే కొద్ది రోజుల పాటు నేను ఇక్కడ ఈ ఏరియాలో పనిచేసినప్పుడు మాతో పాటు జీడీకే త్రీ ఇంక్లైన్లో చేస్తుండేవారు. అది కాకుండా వారు ఇంతకుముందు చేసిన గమనిస్తే జీడీకే నైన్ ఇంక్లైన్ ఎల్హెచ్డిస్ మొట్టమొదటిసారిగా పెట్టిన చోట వారు వాటిని చేయడం జరిగింది అందులో. అట్లనే జీడీకే లెవెల్ లాంగ్ వాల్స్ ఏదైతే ఉన్నాయో అందులో వాటి యొక్క కమిషనింగ్ దాంట్లో పనిచేయడం జరిగింది. ఇది కాకుండా వారు క్వాలిటీ కానీ ఇటు ఎన్విరాన్మెంట్ కానీ శ్రీరాంపూర్లో, ఇది కాకుండా టోటల్ సింగరేణికి ఏదైతే టింబర్ యార్డ్ ఉంటుందో శ్రీరాంపూర్ అక్కడ పనిచేయడం జరిగింది. ఇప్పుడు మన మధ్యలో గత కొద్ది రోజులుగా క్వాలిటీలో పనిచేయడం జరుగుతున్నది. చూస్తే అన్ని ముఖ్యమైన ముఖ్యమైన బాగా ప్రాముఖ్యత ఉన్న డిపార్ట్మెంట్స్ ఇంతకుముందు పనిచేసినవన్నీ కూడా అట్లే ప్రతి చోట కూడా వారు వారి యొక్క గుర్తింపు సంపాదించుకోవడం జరిగింది. అది వారి యొక్క హార్డ్ వర్క్ ద్వారా, వారి యొక్క ఇంటెలిజెన్స్ ద్వారా, వారి యొక్క ఇన్వాల్వ్మెంట్ ఇన్ the work లో ద్వారా గమనించింది. గత కొద్ది నెలలుగా నేను చూసినప్పుడు క్వాలిటీ పరంగా ఇక్కడ మనకు కొంచెం ఆర్జీవన్ ఏరియా కొంత ప్రాబ్లమ్స్ లో ఉంది. దాన్ని పరిష్కరించడానికి ఎట్లా చూస్తుంటే వారి నుంచి చాలా మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది. అంటే ఈ రకంగా చేస్తే బాగుంటుంది ఆర్జీవన్ క్వాలిటీ సార్ అని వారందరూ వారి ఇనిషియేటివ్ తీసుకొని నా దగ్గరకు వచ్చి నేను చాలా సందర్భాల్లో డిస్కస్ చేసి అదే రకంగా మనం ప్రతిపాదనలు తీసుకోబోతున్నాం. ఈ రకంగా చూస్తే ఒక కంపెనీ ఉద్యోగం మన ఒక కంపెనీకి ఎసెట్ అంటే ఏంటంటే సంపద, ఆ కంపెనీ ఆస్తులు కాదు, ఆ కంపెనీలో పనిచేసే అధికారులు, ఆ కంపెనీలో పనిచేస్తున్న ఉద్యోగులు, మీరు, మనం, ఇవన్నీ మెషినరీ కానీ, ఈ యొక్క ఈ యొక్క ఆఫీసులు కానీ, ఈ యొక్క బిల్డింగ్లు కానీ, ఆస్తులు కానీ ఉండొచ్చు, కానీ ఉద్యోగులే దాని యొక్క వెన్నుముక. వారి ద్వారానే మన కంపెనీ నడుస్తూ ఉంటుంది. అట్లనే మనం పనిచేసే యొక్క దాంట్లో కొంచెం మెరుగుదల, కొన్ని కొన్ని మార్పులు చేసుకోవడం ద్వారా మనకి మనం సమీక్షించుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. అంటే లేకపోతే ఏమవుతుందంటే మనము రొటీన్ గా దాంట్లో పడిపోతే ఒక పద్ధతి మనం మనం చూస్తున్నాం కొద్ది కొద్ది నెలలుగా చిన్న చిన్న మార్పులు చేసుకోవడం ద్వారా ఆ యొక్క పనిని ప్రాసెస్ అంటాం. ఒక్కోసారి అనవసరంగా మూడు నాలుగు చోట్ల డిపార్ట్మెంట్స్ దగ్గర తిరుగుతుంటుంది, అవునా, ఫైల్స్. లేకపోతే కొన్ని కొన్ని అవసరమైన అనవసరమైన చోటికి కూడా మన యొక్క ఫైల్స్ వెళ్తుంటాయి. లేకపోతే మన యొక్క ఫైల్స్ వచ్చే దగ్గర మన డిపార్ట్మెంట్స్ లో ఎన్ని రోజులు ఉంటున్న దాన్ని కూడా మనం గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రకంగా కొంచెం కొంచెం మార్పులు చేసుకోవడం ద్వారా మనము ఈ యొక్క ఏరియాలో కానీ వివిధ మైన్లలో డిపార్ట్మెంట్లో కానీ మనం మెరుగుదల తీసుకురాగలుగుతాం. దానికోసం మన జిఎంఆర్స్ లో పనిచేసే ఉద్యోగులు కానీ హెచ్ఓడిస్ కానీ పనిచేస్తున్నారు అదే లైన్లో. యువత టైం ఎక్కువ తీసుకోకుండా మనం వారి యొక్క మెసేజ్ కూడా ఇవ్వదలుచుకున్నాం. ఇంకొక విషయం తెలిసింది, కరోనాలో వారి యొక్క బెటర్ హాఫ్ ఏదైతే మిస్ అవ్వడం, వెరీ సారీ అబౌట్ it, నాకు ఇప్పుడే మాత్రమే తెలిసింది. అదే కాకుండా వారి యొక్క పర్సనల్ లైఫ్లో వారికి I'm sure he's అది అన్ఫార్చునేట్.
I'm sure that వారికి ఉన్న కరేజ్, వారికి ఉన్న పర్సనాలిటీ, దాని ద్వారా వారు రిటైర్డ్ లైఫ్ని డెఫినెట్గా ఇందాక మిత్రులు కొద్దిమంది సలహాలు ఇచ్చారు, దాన్ని ఓవర్కమ్ చేస్తూ అది అది పూడ్చలేని లోటు బెటర్ హాఫ్ మిస్సింగ్ అవ్వడం అనేది ఎస్పెషల్లీ రిటైర్మెంట్ పోస్ట్ రిటైర్మెంట్లో అది ఇంకా తెలుస్తుంది. ఎందుకంటే వర్కింగ్ లైఫ్లో ఉన్నప్పుడు ఎంగేజ్ అయి ఉంటాం, బట్ డెఫినెట్లీ వారికి ఉన్న పర్సనాలిటీ కానీ దానివల్ల వారు దాన్ని ఈజీగా ఓవర్కమ్ చేసి రిటైర్డ్ లైఫ్ని డెఫినెట్లీ వారి యొక్క మిస్ అయిన ప్రొఫెషనల్ లైఫ్లో మిస్ అయిన వాటిని ఇప్పుడు గడపడానికి ఇది ఒక అవకాశం లాగా దాన్ని తీసుకుంటారని, అట్లే పిల్లలు కూడా వెల్ సెటిల్డ్ అయ్యారు, ఫ్యామిలీ అంతా కూడా. సో మరొకసారి మనందరి తరపు నుంచి వారికి happy and contented and healthy retired life ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ మరొకసారి వారికి బెస్ట్ రిటైర్మెంట్ విషెస్. Thank you all for your.
ఈరోజు రిటైర్ అవుతున్నాను. అక్షరాల నలభై మూడు సంవత్సరాల ఇరవై ఒక రోజులు. నాకు ఈ నలభై మూడు సంవత్సరాలు నలభై మూడు నెలల గడిచిపోయాయి. మధ్యలో ఎన్నో డిఫికల్ట్స్ ఫేస్ చేసినా కూడా వాస్తవంగా చెప్పాలంటే నేను నా కన్న తల్లి దగ్గర పదిహేను సంవత్సరాలే, నా కన్న తల్లి ఒడిలో పదిహేను సంవత్సరాలు గడిపాను. సింగరేణి తల్లి ఒడిలో నలభై ఐదు సంవత్సరాలు గడిపాను. అంటే నలభై మూడు సంవత్సరాలు గడిపాను. నా కన్న నా కన్న తల్లి నన్ను పెంచి పోషించింది. సింగరేణి తల్లి నన్ను ఒక లోయర్ మోస్ట్ స్థాయి నుండి, లోయర్ మిడిల్ క్లాస్ స్థాయి నుండి ఒక అప్పర్ మిడిల్ క్లాస్ స్థాయికి వచ్చేలా నన్ను బ్రాటప్ పెంచింది, పెంచి పోషించింది. ఈ నలభై మూడు సంవత్సరాల సర్వీస్ సర్వీస్ ఒకటే కాదు, life life also for three years. ఇంతకుముందు సార్ చెప్పినప్పుడు for three years not only service, it also life. So నేను సింగరేణిలో సర్వీస్ ఒకటే కాదు, లైఫ్ కూడా గడిపాను. ఇంకొక ముఖ్యమైన విషయం వింటే ఆశ్చర్యం అనిపిస్తుంది. నేను చేరినప్పుడు పంతొమ్మిది వందల యాభై మూడులో చేరిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో పనిచేశాను. నేను రిటైర్ అవుతున్నప్పుడు రెండు వేల యాభై మూడులో రిటైర్ అయ్యే వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో పనిచేశాను. అంటే ఒక సెంచరీ జనరేషన్తో నేను పనిచేశాను. ఒక సెంచరీ హండ్రెడ్ ఇయర్ జనరేషన్తో నేను పనిచేశాను. అందుకు నేను గర్వపడుతున్నాను. జేడీకే నైన్ ఓసీ వన్లో పనిచేశాను. వెరీ మచ్ డిఫికల్టీస్, అప్పుడు అవుట్సోర్సింగ్ లేదు, డిపార్ట్మెంట్లో చాలా డిఫికల్టీస్ ఫేస్ చేశాను. జేడీకే నైన్లో వర్క్ చేశాను. డీపర్జింగ్ కేబింగ్ విత్ ఎల్ఎస్డీస్ దానిలో ఇంట్రొడ్యూస్ చేసి ఆ టీంలో నేను పార్ట్ అయినందుకు I'm proud proud of it. Next J D K eleven క్లైమ్లో GM గారు చెప్పారు, కమిషనింగ్ చేయబో చేయబోయే ముందు లాంగ్ వాల్ ప్యానల్స్ దాంట్లో హార్డ్ వర్క్ చేశాను. జీడికే త్రీ ఇంక్లైన్లో ట్వెల్వ్ ఇయర్స్ వర్క్ చేశాను. Five stone panels, five K V panels handle చేశాను జనరల్ షిఫ్ట్లో సింగిల్ హ్యాండ్తో. ఆ తర్వాత ఎస్ఆర్పి త్రీ ఇంక్లైన్లో పనిచేశాను ట్వెల్వ్ ఇయర్స్, టెన్ ఇయర్స్. ఆ తర్వాత రోడ్ యాక్సిడెంట్ వల్ల నేను సర్వీస్ కావాల్సి వచ్చింది. టింబర్ యార్డ్లో వర్క్ చేశాను. టింబర్ యార్డ్లో company కావాల్సిన all types of timber supply చేశాను. ఆ తర్వాత టింబర్ యార్డ్ తర్వాత ఎస్టేట్ డిపార్ట్మెంట్లో చాలా డిఫికల్ట్ ఫేస్ చేశాను నేను. Estate department three and half years work చేసి ఒక కనీసం పది స్ట్రక్చర్ కూడా ఉండవలసిన సిచ్యువేషన్ వచ్చింది. ఎందుకంటే ఇల్లీగల్గా అవుట్ సైడర్స్ మన కంపెనీ ల్యాండ్ ఆక్యుపై చేసుకున్నారు కాబట్టి ఒక పది స్ట్రక్చర్ నేను దగ్గర నుంచి కూలగొట్టవలసి వచ్చింది. అండ్ కనీసం వంద హెక్టార్ల ల్యాండ్ను ఇల్లీగల్గా ఆక్యుపై చేసిన ల్యాండ్ను రికవర్ చేయ చేశాను. సో దానివల్ల నాకు ఎంతో ప్రెషర్ ప్రెషర్ వల్ల నాకు షుగర్ ఎఫెక్ట్ అయింది. మా ఫ్యామిలీ హిస్టరీలో షుగర్ ఎవరికి లేదు యాక్చువల్లీ. సో ఆ తర్వాత ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్కి వచ్చాను. ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ three years forest department full additional charge and six months quality డిపార్ట్మెంట్లో ఫుల్ అడిషనల్ ఛార్జ్ చేశాను శ్రీరాంపూర్లో. ఆ తర్వాత శ్రీరామ్ ఇక్కడికి గోదావరికి వచ్చి రిటైర్ అవుతున్నాను. సో ఈ ప్రోగ్రాము ఆర్గనైజ్ చేసిన సింగరేణి యాజమాన్యానికి, స్టాఫ్కి అందరికీ కృతజ్ఞతలు. ఇంతటితో ముగిస్తున్నాను.
షాల్ తర్వాత శాలువాను మన జనరల్ మేనేజర్ ఆర్జీవన్ రెస్పెక్ట్ డీజీఎం సత్కరిస్తున్నారు. తర్వాత స్వీట్ బాక్స్ ను సీఎం క్వాలిటీ సిడి వైద్య గారు ఇవ్వండి. మీరు తర్వాత జనరల్ మేనేజర్ ముందు రావాల్సిందిగా కోరుతున్నాను. వారి కొడుకు కోడలు శ్రీ నితీష్ గారు, వారి శ్రీమతి. ఇంకా ఎవరు ఉంటే ముందు రావాలండి.